బాప్తిస్మమిచ్చువాడైన యోహాను తేనె మరియు మిడతలు తినడం అనేది ఒక ఆధ్యాత్మికమైన, ప్రాక్టికల్ మరియు ప్రవచనాత్మకమైన కారణాల సమ్మేళనం. ఆయన జీవనశైలి తన సందేశంతో ముడిపడి ఉంది. యోహాను కేవలం ఆహారం కోసం వీటిని తినలేదు. అది ఆయన జీవన విధానంలో భాగం. పాత నిబంధనలోని ప్రవక్తలైన ఏలీయాలాగా యోహాను కూడా సమాజం నుండి వేరుగా అరణ్యంలో నివసించాడు. ఇది ఆయన లోక సంబంధమైన సుఖాలను త్యజించి దేవుని పనికి తనను తాను అంకితం చేసుకున్నాడని సూచిస్తుంది. ఆయన ఈ ఆహారం తినడం ద్వారా తాను ఒక ప్రత్యేకమైన, దైవికమైన పని కోసం నియమించబడిన ప్రవక్తనని చాటాడు. యోహాను జీవనశైలి ఆయన బోధించిన సందేశానికి ప్రతిబింబం. ప్రజలు తమ పాత పాపపు జీవితాన్ని విడిచిపెట్టి కొత్త జీవితాన్ని ప్రారంభించాలనే ఆయన పిలుపును ఆయన నిరాడంబరమైన జీవనశైలి సూచిస్తుంది. ఇది తనను తాను అణుచుకుని దేవునిపై పూర్తిగా ఆధారపడటాన్ని కూడా తెలియజేస్తుంది. అరణ్యంలో జీవించడానికి యోహాను మిడతలు మరియు అడవి తేనెను ఆహారంగా ఎంచుకున్నాడు. ఎడారి ప్రాంతంలో మిడతలు, తేనె తేలికగా లభించే ఆహార వనరులు. మిడతలు అధిక ప్రోటీన్లను కలిగి ఉంటాయి. అడవి తేనెలో శక్తినిచ్చే పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ ఆహారం కఠినమైన వాతావరణంలో జీవించడానికి కావాల్సిన శక్తిని ఇస్తుంది. నాగరిక సమాజం అందించే సౌకర్యాలను వదిలి కేవలం అరణ్యంలో లభించే ఆహారంపై జీవించడం ద్వారా యోహాను దేవుని ఏర్పాటుపై తాను ఎంతగా ఆధారపడి ఉన్నాడో చూపించాడు. అది మానవ సహాయం లేకుండా దేవుడు తన భక్తులను పోషిస్తాడనే నమ్మకాన్ని తెలియజేస్తుంది. ఈ వీడియో గనుక మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఆమెన్ అని టైప్ చేసి యేసయ్య నన్ను పోషిస్తారు అని కమెంట్ చేయండి.